అనుభవం, నాకు డౌట్. ఈ మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు వీళ్ళెలా ఉంటారు? వీళ్ళెలా డిఫైన్ చేయాలి?
నీకు ఒక సీక్రెట్ చెప్తాను.
ఆ.
ఎవరికి చెప్పకు.
చెప్పను.
ఈ లోకంలో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అనేవాళ్ళు ఉండరు. కేవలం మంచి పరిస్థితులు చెడ్డ పరిస్థితులు మాత్రమే ఉంటాయి.
మళ్ళీ అర్థం కాదు బాసు.
ఇప్పుడు ఒక విషయం చెప్పు.
ఆ.
నీ బాస్ నీకు ఎక్కువ పని చెప్తున్నాడని నువ్వు ఆయన ఏమనుకుంటావు?
చెడ్డోడు అనుకుంటున్నాను.
అదే బాస్ తన కూతురికి ఒక కారు కొనిపెట్టాడు.
ఆ.
అప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంటుంది?
మా నాన్న చాలా మంచిగా అనుకుంటది.
ఆ అమ్మాయి ఎప్పుడు వాళ్ళ నాన్న మాట జవదాట్లేదు. ఆయన ఏమనుకుంటాడు ఆ అమ్మాయి గురించి?
నా కూతురు చాలా మంచిది అనుకుంటాడు.
అదే అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయి ఇంటికి రాగానే టార్చర్ చేస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి ఏమనుకుంటాడు ఆ అమ్మాయి గురించి?
నా పెళ్ళాం చేయాలి అనుకుంటాడు.
ఇప్పుడు నువ్వు చెప్పు, ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డ వాళ్ళో?
కరెక్టే భయ్యో.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మధ్యన ఉన్న రిలేషన్ అండ్ సిచ్యువేషన్ బట్టి మంచి వాళ్ళుగా చెడ్డ వాళ్ళుగా నిర్ణయిస్తారు.